Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ మనసుకు హత్తుకునే ఒక మంగళకరమైన వార్త చెప్పబోతున్నాను. చూడగానే వినుబిడ్డ, ఆ వరాన్ని అందుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నా తరపు నుంచి నీకు మంచి సంకేతాలను, సందేశాలను అందజేస్తున్నాను. ఇవన్నీ నీ జీవితంలో ఫలి ఫలించబోతున్నాయి అని ఆ మాట, ఆ నిజమైన మాట నూరు శాతం నీకు శాశ్వతంగా చేయాలని అనుకుంటున్నాను. నా అన్ని మాటల తర్వాత నెరవేరుతాయి, ఫలిస్తాయి అనేది నీ చేతుల్లోనే ఉంది. నీ జీవితంలో నీకున్న అతి పెద్ద అడ్డు ఏంటో తెలుసా తల్లి? నీ మనసు. నువ్వు ఎల్లప్పుడూ కూడా ఏం చేయాలంటే, ఏది అయితే నువ్వు కోరుకుంటున్నావో అది తప్పకుండా నిన్ను చేరుతుంది, నీకు కోరింది దక్కుతుంది అనే నమ్మకాన్ని నీ మనసులో పెంచుకోవాలి. జీవితంలో ఎదిగిన వాళ్ళని చూడు, అలాగే ఆలోచిస్తారు. ఇదే చెబుతున్నాను నీకు కూడా. నీ కష్టమైన పనులు కూడా ఇష్టంగా మార్చుకుని చేసి చూడు, తప్పకుండా నీకు కోరింది నీకు దక్కుతుంది. నీ అన్ని కష్టాలు తీరి సంతోషంగా ఉంటావు. కొద్దిగా ఓపికగా వెనుకంజ వేయడం కఠినమైన విషయమే, కానీ సులభంగానే చేసేస్తావు. బాబా ఆశీర్వాదంతో సులభంగా చేస్తావు తల్లి. కానీ ఓటమిని అంత ఈజీగా ఎలా నువ్వు తీసుకోలేవో, గెలుపు పడినప్పుడు అంత సంతోషం ఉన్నప్పుడు ఓటమి అప్పుడు కూడా నువ్వు దాన్ని సవాలుగా తీసుకోవాలి. కొద్దిగా ఓపికగా ఉన్నావంటే నీ కష్టం కనపడకుండా పోతుంది. ఒక్కటి నమ్ము, నీ బాబాని కాదని ఏదీ జరగదు కదా, ఆ విషయం నీకు తెలుసు. నీకు కవచంలాగా నీ చుట్టూనే ఉంటాను. ఏది వచ్చినా నన్ను తాకి నన్ను దాటి రావాల్సిందే. నన్ను దాటే నీకు తగలాలి. నిన్ను తాకగల శక్తి ఈ లోకంలో పుట్టలేదు తల్లి. ఏది కూడా ప్రయత్నించకుండానే ముగిసిపోయింది అని అనుకోవద్దు. ఎందుకంటే ఒక్కసారి ప్రయత్నించకుండా అది జరగదు అని నువ్వు ఎలా అనుకుంటావు? కాబట్టి ఏదైనా జరగదు, రాదు అనే ముందు నువ్వు ప్రయత్నించి చూడాలి. అందులో ఏం లేదు అనుకుంటున్నావు కదా, అది నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. ఎవరి గురించి కూడా దిగులు చెందకు. నువ్వు నువ్వుగానే ఉండు. ఈ లోకంలో పది మంది నిన్ను మెచ్చుకుంటే పద్నాలుగు మంది నిన్ను చూసి నవ్వుకుంటారు. దాని గురించి కూడా నువ్వు కలత చెందకూడదు. ఇది నీ జీవితంలో నీ కోసం నీ కోసం నువ్వు బతకాల్సిన ఒక రోజు. నీలో ఉన్న బలాన్ని తగ్గించుకోకుండా నువ్వు ఒక గట్టి మనోబలంతో ఉండాలి. అంతగా నీ మనసు అలజడిగా ఉంది అన్నప్పుడు మొదటి నీ మనసుని శాంతపరుచుకోవాలి.
నీలో ఉన్న ప్రతిభను, నీలో ఉన్న టాలెంట్ను బడి బయటకు తీయి. ఎప్పుడు కూడా కొందరు నిన్ను ఇష్టపడతారు, మరికొందరు నిన్ను ద్వేషిస్తారు. కానీ ఎవ్వరి గురించి ఆలోచిస్తే నీ జీవితం మారదు. నీ జీవితం గురించి నువ్వే జీవించాలి. ఎందుకంటే ఇది నీ జీవితం తల్లి. ఒక విషయం తెలుసా? నీలో ఉన్న ధైర్యం, ప్రతిభ, టాలెంట్ నీకు తెలియకుండా పోయింది. ఎప్పుడు కూడా నీ చేతులను నిన్ను వదిలిపెట్టుకోకుండా పట్టుకునే ఉండాలి. జీవితంలో ఒక పెద్ద విజయం నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నీకైన విజయాన్ని, గెలుపుని నువ్వు అస్సలు వదులుకోకూడదు. నా వల్ల అస్సలు నమ్మలేకుండా ఉన్నాను బాబా అంటున్నావు కదా. అవును బిడ్డ, నువ్వు నమ్మలేని నిజమే ఇది. నీ బలం నీకు తెలీదు. ప్రయత్ని ప్రయత్నిస్తే తప్పక నీకు గెలుపు వస్తుంది తల్లి. నీ మనసుని నీ పాదాల నా పాదాల చెంత సమర్పించు. నీకేం కావాలో అది నేను అందిస్తాను. ఎప్పుడు కూడా నా మాట కాకుండా మంచిదో చెడ్డదో నా బాబా చేస్తున్నారు అని చెప్పుకుంటూ ఉండు. నీ కష్టాన్ని, బాధని నా పద పాదాల చెంత ఉంచావు కదా. నిన్ను కష్టాల్లో కరిగిపోకుండా, బాధల్లో కృంగిపోకుండా నేను నిన్ను కాపాడతాను. నా భక్తులను నేను కాపాడుకోకపోతే ఎవరు కాపాడతారు చెప్పు? అలాంటిది సదా నన్నే నమ్మి నన్నే నమ్ముకుని ఉన్న నా బిడ్డవైన నిన్ను ఎలా వదులుతాను చెప్పు తల్లి. అలాంటిది బాబా బాబా అని ఎప్పుడూ నన్ను పిలుస్తూ ఉంటావు, రక్షించకుండా ఎందుకుంటాను? నీ చేతులు నీ దగ్గరే ఉన్నాయనుకోకు. నీ చేతులు ఈ సాయి చేతుల్లో ఉంటాయి, భయపడనవసరం లేదు. ఇంకా చెప్పాలంటే నా చేతుల మధ్యలో నీ చెయ్యి ఉంది. అది ఎలాంటి సందర్భంలో కూడా వదలనమ్మా. నీకైనా మంచి కాలం ఆరంభమైంది. నీకు రాజయోగం కలిసి వచ్చింది. నువ్వు నా దగ్గర ఆశపడిన కోరిక విషయాలన్నీ నీ దగ్గర చేరనున్నాయి. వేదనతో ఉన్న సంతోషం వేదనతో ఉన్న నిన్ను సంతోషం తాండవం చేయబోతున్నాయి. కన్నీరులో మునిగి ఉన్న నువ్వు ఇక తొందరగా ఆనంద బాష్పాలు నీకు రాబోతున్నాయి. దుఃఖంలో ఉన్న నువ్వు ఇక వాటి నుంచి విడుదలైపోతావు. మెట్టు మెట్టుగా ఎదిగే రోజులు వచ్చేశాయి తల్లి. కాబట్టి వెనుక వెనకనే దాక్కుని ఉండకుండా ఆనందంగా ఉండు. నీకు మంచి కాలం వచ్చిందని నీ బాబాని నేనే చెప్తున్నాను కదా. నీకు ఎలాంటి భయము అవసరం లేదు. నీకు తోడుగా నీ సాయి ఉన్నాను. నీ సాయి మీద నమ్మకం ఉంచు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.